Hi friends, welcome to Sriharsha cooking channel. నేను మీ సరిత. ఇవాల్టి మన రెసిపీ వచ్చి దోసపిండి వడియాలు. ఇవేం వడియాలు అనుకుంటున్నారా? ఇప్పటి వరకు మీరు రకరకాల వడియాల రెసిపీస్ చూసుండొచ్చు, కానీ ఓసారి దోస పిండితో వడియాలు వేసుకొని చూడండి. మీరు మిగతా అన్ని వడియాలను మర్చిపోయి ప్రతి సమ్మర్లో ఈ వడియాలనే పెట్టుకుంటారు. అంత టేస్టీగా ఉండే ఈ దోసపిండి వడియాలను మరి ఎలా పెట్టాలో చూసేద్దాం పదండి. మనము రెగ్యులర్గా దోశకు బ్యాటర్ని ఎలా ప్రిపేర్ చేసుకుంటామో ఆ దోశ బ్యాటర్ ఇది. మూడు గ్లాసుల రేషన్ బియ్యానికి ఒక గ్లాసు మినపగుళ్ళను నాలుగైదు గంటల పాటు నానబెట్టుకొని గ్రైండ్ చేసుకొని ఓవర్ నైట్ అంతా పులియబెట్టుకోవాలి. నెక్స్ట్ డే మార్నింగ్ కల్లా ఈ వడియాల ప్రాసెస్ వెంటనే చేయాలి. ఎండాకాలం కదా, ఎక్కువగా పులిస్తే వడియాలు పుల్లగా అవుతాయి. ఈ దోశ బ్యాటర్ను ముందుగానే కొలిచి పెట్టుకోవాలి. ఈ బ్యాటర్ వచ్చి రెండు గ్లాసుల వరకు ఉంది. ఇప్పుడు స్టవ్ పైన వెడల్పాటి గిన్నెను పెట్టుకొని అదే గ్లాస్ తోటి ఐదు గ్లాసుల వరకు నీళ్లు పోసుకోవాలి. రెండు గ్లాసుల దోశ బ్యాటర్కి ఐదు గ్లాసుల నీళ్లు కరెక్ట్గా సరిపోతాయి. తర్వాత వాటర్ మరిగేటప్పుడు అర టీ స్పూన్ వంట సోడా కానీ papad కార్ కానీ వేసుకోండి. తర్వాత ఒక టీ స్పూన్ సాల్ట్ వేసి ఇప్పుడు మంటని సిమ్లో పెట్టుకొని మనము కొలిచి పెట్టుకున్న దోశ బ్యాటర్ను ఒకవైపు పోస్తూ మరొక స్పూన్తో కలుపుతూ ఉండాలి. ఇలా మంటని సిమ్లో పెట్టుకొని ఫాస్ట్ ఫాస్ట్గా కలపాలి. మనకు స్టార్టింగ్లో కొంచెం ఉండలు కట్టినట్టు అనిపిస్తుంది, కానీ ఇలా స్పూన్తో కొద్ది కొద్దిగా స్మాష్ చేస్తూ ఉడికిస్తుంటే పూర్తిగా పిండి అనేది చక్కగా వస్తుంది. ఇలా మంటను సిమ్లో పెట్టుకుని సుమారుగా ఎనిమిది పది నిమిషాల పాటు ఉడికించాలి. చూడండి, పది నిమిషాల తర్వాత పిండి ఇలా కలర్ కొంచెం ట్రాన్స్పరెంట్గా షైనింగ్లో వస్తుంది. ఈ కలర్లోకి రాగానే, ఈ కన్సిస్టెన్సీలోకి రాగానే స్టవ్ ఆఫ్ చేసేయండి. పూర్తిగా చల్లారిన తర్వాత మురుకుల మిషన్లో ఇలా స్టార్ షేప్ ఉన్న బిల్లను పెట్టుకొని ఈ మిషన్లో పట్టినంత పిండిని వేసుకొని మిషన్ను టైట్ చేయండి. తర్వాత ఇలా పాలిథిన్ పేపర్ను ఎండలో పరుచుకొని మనము వీడియోలో చూపిస్తున్నట్టు వడియాలాగా వత్తుకోవాలి. ఈ వడియాలు కంపల్సరిగా ఎండలోనే ఎండబెట్టుకోవాలి. అది కూడా మూడు నాలుగు రోజుల పాటు ఎండలో ఎండబెట్టుకోవాలి. త్రీ ఫోర్ డేస్ తర్వాత చూడండి, వడియాలు ఇలా చక్కగా గలగల అవుతాయి. ఇలా త్రీ ఫోర్ డేస్ పాటు ఎండబెడితేనే టూ ఇయర్స్ పాటు కూడా నిల్వ ఉంటాయి. చూడండి, ఇలా చక్కగా ఎండిన ఈ వడియాలను వేడి వేడి నూనెలో వేస్తూ డీప్ ఫ్రై చేయాలి. అయితే హై ఫ్లేమ్లో పెట్టుకోండి. స్టార్టింగ్లో నూనె చాలా వేడెక్కిన తర్వాత వడియాలు వేసుకుంటూ గోలించాలి. అయితే నూనె వేడెక్కిన తర్వాత మాత్రం వడియాలు వేసేటప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా కొంచెం పొంగిన తర్వాత మరొక వైపు టర్న్ చేస్తూ ఈ కలర్లోకి మారిన తర్వాత తీసేయండి. చూడండి, వడియాలు ఎంత చక్కగా డబల్ సైజులోకి వస్తున్నాయో మీకు వీడియోలో చూస్తేనే అర్థమవుతుంది కదా. తెల్లగా మల్లెపూల్లాగా కరకరలాడే ఈ దోసపిండి వడియాలు చాలా చాలా బాగుంటాయి. మీరు ఇప్పటి వరకు ఎన్నో రకరకాల వడియాల టేస్ట్ చూసుండొచ్చు, కానీ ఓసారి ఈ వడియాల టేస్ట్ చూస్తే మిగతా వడియాలన్నింటినీ మర్చిపోవాల్సిందేనండి. అంత టేస్టీగా ఉంటాయి. మరి మీరు కూడా ఈ దోశ వడియాలను ఓసారి ట్రై చేయండి. నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో రిలేటివ్స్తో షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.